GPR TV news entertainment మీకోసం మా ప్రతిక్షణం.
పూజించడం ప్రాచీన కాలం నుండి వస్తున్న ఒక ఆనవాయితీ. ఆ ఆచారం కారణం చేతనే చాలా మంది నాగుపామును కొట్టడం కానీ కొట్టించడం కానీ చేయరు. దాన్ని పెద్ద అపరాధంగా భావిస్తుంటారు. నాగుపాముకి ఎటువంటి హాని కలిగించినా అది మనకు శాపంగా మారుతుందని, ఆ దోషం మనకు తరతరాలుగా వెంటాడుతుందని చాలా మంది భావిస్తారు. అలాగే తెలుసో తెలియకో తమ వల్ల నాగజాతికి ఏదైనా అపరాధం జరిగి ఉంటే ఆ దోషం తొలగిపోవడం కోసమే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున అభిషేకం వంటివి చేయిస్తుంటారు. భారతదేశంలో నాగదోష పరిహారం ముక్తి పొందడానికి కొన్ని ప్రసిద్ధం చెందిన పుణ్యక్షేత్రాలున్నాయి. మంగళ మరియు ఆదివారాల్లో ఈ పుణ్యక్షేత్రాల్లో భక్తులతో కళకళలాడుతుంటాయి. ప్రస్తుతం ఈ వ్యాసంలో బెంగళూరులో ఉండే నాగదేవాలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాజధాని బెంగళూరులో మైసూర్ రోడ్లో ఉన్న రామహల్లి సమీపంలో ఉన్న మక్కినాగ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. కుక్కే సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించుకోలేని వారు ఈ ముక్తినాగ దేవాలయంను దర్శించుకోవచ్చు. బెంగళూరులో భక్తులకు అందుబాటులో ఉన్న ఈ నాగదేవతా క్షేత్రంలో సర్పదోష నివారణకై భక్తులు ఇక్కడికి అధిక సంఖ్యలో వస్తుంటారు. ఈ గుడి అత్యంత ప్రాచీనమైనది. ఎవరికైనా నాగదోషం ఉందంటే వారి జీవితంలో చాలా అడ్డంకులు అనుభవిస్తుంటారు. అందుచేత నాగదేవతలున్న క్షేత్రాలను సందర్శిస్తూ దోషాలను నివృత్తి చేసుకోవడానికి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ నాగదోష శాంతి పూజలు చేయిస్తుంటారు. పురాణాల ప్రకారం ఇవి కశ్యప మహర్షి కుమారులు. నాగసర్పాలు గరుత్మంతుడు బద్ధశత్రువులు. కశ్యప మహర్షికి 21 మంది భార్యలు. వారిలో ఒకరు దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె వినీతను వివాహం చేసుకోవడం వల్ల వీరికి జన్మించిన పుత్రులు గరుత్మంతుడు మరియు అనూరుడు. అలాగే కశ్యపునికి కద్రువ వలన నాగులు జన్మించారు. కశ్యప మహర్షికి గరుత్మంతుడు మరియు అనూరుడు వీరితో పాటు నాగులు సంతానంగా కలరు. వీరికి ఇద్దరు భార్యలు. ఒకరు దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె వినీత, రెండవది కద్రువ. వీరిలో కద్రువ నాగులకు జన్మనివ్వగా వినీత గరుత్మంతుడు మరియు అనూరుడికి జన్మనిచ్చింది. ముక్తినాగ క్షేత్రంలో నాగదేవత ఎన్నో మహిమలను చూపిస్తూ ఉంటుందని స్థానికులు చెబుతుంటారు. సుబ్రహ్మణ్యునికి మరో రూపమైన నాగదేవతకు షష్ఠి రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు, విశేష ఉత్సవాలను నిర్వహిస్తుంటారు. ప్రతి ఏటా ఈ రోజున ఈ ఆలయంలోకి సర్పం ఒకటి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతుందట. ఎంతో తేజస్సును కలిగి ఉండే ఆ పాముల చిత్రాలను ఈ క్షేత్రంలో చూడవచ్చు. ముక్తినాగ ఆలయ ప్రాంగణంలో మరిన్ని దేవాలయాలున్నాయి. నాగేంద్రుని ముక్తినాగ ఆలయంతో పాటు ఆలయ ద్వారం వద్ద ఉన్న రేణుకా ఎల్లం ఆలయాన్ని, ఆది ముక్తినాగ మరియు పాటాలమ్మ ఆలయాన్ని సందర్శించవచ్చు. ఇవే కాకుండా ప్రధాన ఆలయానికి చుట్టూ మరో 4 దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ క్షేత్రంలో ఎంతమంది భక్తులున్నా నాగుపాము మాత్రం అక్కడికి వచ్చి వెళ్ళటం చూసే భక్తులకు కొంచెం ఆశ్చర్యచకితులను చేస్తుంటుంది. మహిమాన్వితమైన ఈ సంఘటన గురించి భక్తులు విశేషంగా చెప్పుకుంటుంటారు. ఇక్కడ నాగదేవత ప్రత్యక్షంగా కొలువై ఉందని తలచి మరింత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తుంటారు.
మరో విశేషం ఏంటంటే ఇటీవల కాలంలో ఈ క్షేత్రం అత్యంత ప్రాచుర్యం పొందింది. ఈ దేవాలయంలో ప్రధానంగా ఉండే సర్పదేవుని ప్రతిమ సుమారు 16 అడుగుల పొడవు ఉంటుంది. ఇది మన ఇండియాలోనే అత్యంత ఎత్తైన మోనోలిథిక్ నాగదేవతా విగ్రహం అని చెప్తుంటారు. మోనోలిథిక్ నాగదేవతా విగ్రహం అని చెబుతారు. ఈ నాగదేవుడి శిలా విగ్రహం ఏకశిలా విగ్రహం. ఇంత ఎత్తైన నాగదేవతా విగ్రహం ఈ ప్రపంచంలో మరెక్కడా లేదు.
ಅಮ್ಮ ಅಲ್ಲಿಗೆ ಸುಬ್ಬನ್ ಕಳಿಸ್ಬಿಡ್ಲಾ? ಜಾಗ ಸಾಲದು. ಓಂ ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ಹರಿ ಓಂ. ಓಂ ಶ್ರೀ ಮುಕ್ತಿನಾಗ ಸುಬ್ರಹ್ಮಣ್ಯೇಶ್ವರಾಯ ನಮಃ.
ಮುಕ್ತಿನಾಗಾಯ ನಮಃ. ಇದು ಬೆಂಗಳೂರಿನ ರಾಮಹಳ್ಳಿಯಲ್ಲಿರ್ತಕ್ಕಂತಹ ಬೃಹತ್ ಮುಕ್ತಿನಾಗ ಕ್ಷೇತ್ರ. ಪ್ರಪಂಚದಲ್ಲಿಯೇ ಅತ್ಯಂತ ಎತ್ತರದ ಒಂದು ಬೃಹತ್ ನಾಗ ಅಂತಲೇ ಹೆಸರುವಾಸಿಯಾಗಿರ್ತಕ್ಕಂತಹ ಬೃಹತ್ ಮುಕ್ತಿನಾಗ ಕ್ಷೇತ್ರ ಈ ಕ್ಷೇತ್ರ. ಈ ಕ್ಷೇತ್ರ ಸ್ವಾಮಿ ಕನಸಲ್ಲಿ ಬಂದು ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಶಾಸ್ತ್ರಿ ಗುರೂಜಿಯವರಿಗೆ ಅವರ ಆಜ್ಞೆಯಂತೆ ನಿರ್ಮಾಣವಾಗಿರ್ತಕ್ಕಂತಹ ಈ ಕ್ಷೇತ್ರ ಇವತ್ತು ಜನಜನಿತವಾಗಿದೆ, ಎಲ್ಲರಿಗೂ ಕೂಡ ಚಿರಪರಿಚಿತವಾಗಿರ್ತಕ್ಕಂತಹ ಕ್ಷೇತ್ರ. ಯಾಕೆ ಇದು ಇಷ್ಟೊಂದು ಸುಪ್ರಸಿದ್ಧವಾಗಿದೆ ಅಂತಂದರೆ, ಈ ಕ್ಷೇತ್ರಕ್ಕೆ ಬಂದಂತಹ ಎಲ್ಲ ಭಕ್ತಾದಿಗಳು ಕೂಡ ತಮ್ಮ ಮನೋಕೋರಿಕೆಯನ್ನು ಸುಲಭವಾಗಿ ಈಡೇರಿಸಿಕೊಳ್ತಾ ಇರ್ತಕ್ಕಂಥದ್ದು. ಹಾಗಾಗಿ ಈ ಕ್ಷೇತ್ರ ಬಹಳ ಎಲ್ಲ ಕಡೆಯೂ ಕೂಡ ಪ್ರಸಿದ್ಧವಾಗಿರ್ತಕ್ಕಂಥದ್ದು. ಇಂತಹ ಕ್ಷೇತ್ರಕ್ಕೆ ತಾವು ಬನ್ನಿ, ತಮ್ಮ ಕುಟುಂಬದವರನ್ನು ಕರೆತನ್ನಿ, ಎಲ್ಲರಿಗೂ ಇರ್ತಕ್ಕಂತಹ ಸಮಸ್ಯೆಗಳನ್ನು ನಿವಾರಿಸಿಕೊಳ್ಳಕ್ಕೆ ಮುಕ್ತಿಯ ಕ್ಷೇತ್ರ, ಎಲ್ಲ ಸಮಸ್ಯೆಗಳಿಗೆ ಮುಕ್ತಿ, ಎಲ್ಲ ಯಾವುದೇ ರೀತಿಯ ದೋಷಗಳಿದ್ದರೆ ಎಲ್ಲ ದೋಷಗಳಿಗೂ ಕೂಡ ಮುಕ್ತಿಯನ್ನು ಕೊಡ್ತಕ್ಕಂತಹ ಕ್ಷೇತ್ರ ಈ ಮುಕ್ತಿನಾಗ ಕ್ಷೇತ್ರ. ಸರ್ವೇ ಜನ ಸುಖಿನೋ ಭವಂತು, ಸಮಸ್ತ ಸನ್ಮಂಗಳಾನಿ ಭವಂತು. ಎಲ್ಲರಿಗೂ ಶುಭವಾಗಲಿ.
ಭ್ಯೋ ನಮಃ. ಹರಿ ಓಂ. ಫಣಾಮಣಿಗಣೋಪೇತಂ ತಪ್ತಕಾಂಚನ ಸನ್ನಿಭಂ ಧ್ಯಾಯಾಮಿ ಪನ್ನಗಾಧೀಶಂ ಪಾತಾಳತಲಸುಸ್ಥಿತಂ. ಓಂ ಶ್ರೀ ಮುಕ್ತಿನಾಗರ ಸುಬ್ರಹ್ಮಣ್ಯೇಶ್ವರಾಯ ನಮಃ.
అందరికీ నమస్కారం. ఇది బెంగళూరు దక్షిణ తాలూకులో ఉన్నటువంటిది శ్రీ ముక్తినాథ క్షేత్రం. 500 సంవత్సరాల కంటే పురాతనమైనటువంటి చరిత్ర గల క్షేత్రం. ఈ క్షేత్రానికి సంస్థాపకులైనటువంటి వారు దైవజ్ఞ శ్రీ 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 సుబ్రహ్మణ్య శాస్త్రి వారు, వారి అర్ధాంగి అమ్మ శ్రీమతి గౌరీ గారు. ఇప్పుడు ప్రస్తుతం క్షేత్రానికి ధర్మాధికారిగా పూజా పునస్కారాలని అన్ని రకాల సేవల్ని జరుపుతున్న ఆవిడ. ఆయన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు సాక్షాత్ భగవంతుని దర్శనం చేసినటువంటి మహానుభావులు. స్వప్నావస్థలో స్వామివారు గోచరించి క్షేత్ర నిర్మాణానికయ్యి ఆయనకు ఆజ్ఞ చేస్తే సాయశక్తుల్ని వేసి సర్వస్వాన్ని దారిపోసి ఈ క్షేత్రాన్ని నిర్మించినటువంటి మహానుభావుడు ఆయన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఈరోజు ఆయన కన్నటువంటి కలలు సత్యంగా జరుగుతున్నాయి. లక్షలాది మంది భక్తులకు ఈ క్షేత్రంలో సర్పదోషాలు ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ దాన్ని స్వామి ముక్తి చేయగలుగుతున్నాడు కాబట్టి స్వామివారు ముక్తినాగ సుబ్రహ్మణ్య అని ప్రఖ్యాతి పొందారు. ఈ క్షేత్రంలో సర్ప సంస్కారాలు, నాగప్రతిష్ఠ, ఆశ్లేష బలి, నాగబలి, అన్ని రకాల శాంతులు జరుగుతూ ఉంటాయి. రాబోయేటువంటి 9వ తారీఖు విశేషమైనటువంటి దినము శ్రావణ శుద్ధ పంచమి, నాగర పంచమి అని ప్రఖ్యాతం కర్ణాటక రాజ్యంలో. ఆ రోజు స్వామివారిని దర్శించేదే ఒక మహత్తరమైనటువంటి భాగ్యము. మీరు మీ సహకుటుంబ సమేతంగా బంధుమిత్రుల సహా కూడి క్షేత్రానికి వచ్చి స్వామివారు దర్శించుకొని అందరినీ తరించమని ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.